హాయ్ అండి, నమస్తే. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి హెల్దీ రెసిపీ అండి. ఎగ్స్, ఓట్స్ అలాగే వెజిటేబుల్స్ మిక్స్ చేసి ఆమ్లెట్ అయితే వేస్తున్నాను పిల్లలకి. అలాగే పెద్దవాళ్ళకైనా డైట్ చేసే వాళ్ళకైనా ఈ ఆమ్లెట్ అయితే చాలా హెల్దీ అండి. ఎందుకంటే ఎగ్స్, ఓట్స్, మిల్క్ ఈ కాంబినేషన్లో మనం ఆమ్లెట్ వేసుకుంటున్నాం కాబట్టి డైట్ చేసే టైంలో తీసుకుంటే మనకి త్వరగా ఆకలి అవ్వదు, అలాగే నీరసం రాదు. కొంచెం తీసుకున్నా కూడా స్టమక్ అనేది ఫుల్ అవుతుంది అనమాట. చాలా హెల్దీ రెసిపీ. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. లంచ్లోకి వచ్చేసి ఆనియన్ మునక్కాయ కర్రీ చేస్తున్నాను. అలాగే అమ్మ తెచ్చిన చేపల కర్రీ కూడా ఉంటుంది. ఫస్ట్ అయితే నేను చక్కగా క్యారెట్ తీసుకొని పొట్టు తీసేసి సన్నగా గ్రేట్ చేసుకుంటున్నాను. చూసారు కదండి, ఒక క్యారెట్ని అయితే నేను సన్నగా గ్రేట్ చేశాను. అలాగే క్యాబేజ్ కూడా నేను చిన్న ముక్క కట్ చేసుకొని సన్నగా గ్రేట్ చేసుకుంటున్నాను. సన్నగా తరిగి వేసుకోవచ్చు. నేను చేసేది పిల్లలకి కాబట్టి పంటి కింద పడితే అంతగా ఇష్టపడరండి. ఎందుకంటే హాఫ్ బాయిలే అయ్యిద్ది వెజిటేబుల్ అనేది, పూర్తిగా కుక్ అవ్వదు. చాలా హెల్దీ రెసిపీ అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఓట్స్ కాంబినేషన్లో మనం తినేలా అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి అలా కూడా తీసుకోవచ్చండి. పిల్లల కోసం కాబట్టి నేను ఆనియన్స్, పచ్చిమిర్చి వేయలేదు. ఇప్పుడైతే మనం ఎలా మిక్స్ చేసుకోవాలో చూద్దాం. ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక టీ గ్లాస్ మిల్క్ అయితే తీసుకున్నానండి. అలాగే రెండు టేబుల్ స్పూన్లు ఓట్స్ కూడా తీసుకున్నాను. సఫోలా ఓట్స్ అండి. చిటికెడు పసుపు. పసుపు వేసుకుంటే ఆమ్లెట్లో నీచు వాసన రాకుండా ఉంటుందండి. అలాగే మన రుచికి సరిపడా ఉప్పు కూడా వేసాను. సాల్ట్ కొంచెం చూసి వేసుకోండి, ఎక్కువ మాత్రం వేయకండి. అలాగే మన స్పైసీకి తగ్గట్టు కారం కూడా కొంచెం వేసుకుందామండి. నేను అర స్పూన్ వేసానండి. మీరు మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. నేను పిల్లలు తినే స్పైసీకి తగ్గట్టే వేసాను. ఇప్పుడు ఇవి మొత్తం మిక్స్ చేసుకుందాం మనం. ఉప్పు, కారం, పసుపు, మిల్క్, ఓట్స్ని మిక్స్ చేసుకుందాం ఒకసారి. ఇప్పుడు ఎగ్స్ బ్రేక్ చేసుకొని వేసుకుందాము. ఇప్పుడు రెండో ఎగ్ కూడా బ్రేక్ చేసి వేసుకుందాము. ఇప్పుడు వీటిని కూడా మిక్స్ చేయాలండి. బాగా బీట్ చేయాలన్నమాట. ఆమ్లెట్కి ఎగ్ని ఇలా బీట్ చేసి వేసుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఫ్లఫీగా వచ్చిందండి. మెయిన్ ఫ్లఫీగా వచ్చింది అనమాట ఎగ్గుని ఎక్కువగా బీట్ చేస్తే. మనం కేక్ చేసే టైంలో కూడా చూడండి, బ్లెండర్తో ఎక్కువగా బ్లెండ్ చేస్తూ ఉంటారు బ్యాటర్ని, ఫ్లఫీగా వచ్చిద్దని. ఇప్పుడైతే క్యారెట్ తురుము కూడా వేసుకుందాము. మనం క్వాంటిటీకి తగ్గట్టు వేసుకోవాలండి. అంటే ఎగ్గు మిశ్రమానికి ఎంతైతే మనకి క్యారెట్ తురుము కానీ క్యాబేజ్ తురుము కానీ పట్టిద్దో అంతే తీసుకోవాలి. ఒకటి తీసుకున్నాం కదా అని చెప్పేసి ఒకటి తురుము మొత్తం వేయటానికి కుదరదు. ఎందుకంటే ఆమ్లెట్ మనకి పర్ఫెక్ట్గా రావాలంటే దానికి ఎంతైతే మోతాదులో వేసుకోవాలో తగినంత వేసుకొని మనం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసి పక్కన పెట్టేశానండి. ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టి పెనం హీట్ చేసుకుందాము.
ప్యాన్ పైన ఆయిల్ వేసి ఈవెన్గా కలుపుతున్నానండి ఆయిల్ని. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ని మనం ఆమ్లెట్ వేసుకుందాము. చక్కగా ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోండి ఆమ్లెట్ని ఇలాగా రౌండ్గా. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి, పెద్దవాళ్ళైనా సరే. నిజంగా చెప్తున్నాను, టమాటా కెచప్ కొంచెం అలాగా పెట్టించామంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ స్నాక్స్ కానీ మనం ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు చక్కగా చేసుకోవచ్చండి. డైట్ చేసే వాళ్ళకైతే లంచ్ టైంలో చక్కగా అన్నం స్కిప్ చేసేసి ఇలాగా ఆమ్లెట్ వేసుకొని, లేదంటే కప్పు రైస్ తీసుకొని ఆమ్లెట్ ఒకటి వేసుకొని తింటే మాత్రం మన స్టమక్ ఫుల్ అయిద్ది, ఆకలి కూడా అనిపించదు అనమాట. చూసారు కదండి, చక్కగా ఆమ్లెట్ అయితే రెడీ అయింది. మనం ఇంకొక ఆమ్లెట్ కూడా వేసుకుందాం. మాకు ఇద్దరు పిల్లలు కదా, అలాగే రెండు ఆమ్లెట్లు వేసుకోవాలి. రెండో ఆమ్లెట్ కూడా వేసేసాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పిల్లలకు అయితే ఇలా చేసేసానండి, చాలా ఇష్టంగా తిన్నారు. ఎవరైనా తింటారండి. ఓట్స్ కాంబినేషన్లో ఆమ్లెట్ ఒకసారి ట్రై చేయండి, ఎంత బాగుంటుందో మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు నిజంగా. రౌండ్గా ఆయిల్ వేసేసుకున్నాను ఆమ్లెట్ మొత్తం, కొంచెం పైన కూడా వేసుకున్నాను. ఆమ్లెట్ని ఇప్పుడు మనం రెండో వైపు కూడా టర్న్ చేసుకొని ఫ్రై చేసుకుందాం. రెండు వైపులా కూడా ఆమ్లెట్ అయితే ఫ్రై అయిందండి. ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకొని ప్లేట్లో పెట్టుకొని టమాటో కెచప్ కొంచెం వేసి పిల్లలకి ఇచ్చామంటే చక్కగా తింటారు. రెడీ అయిపోయిందండి, ఎంతో టేస్టీగా ఉండే ఓట్స్ ఎగ్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది టమాటో కెచప్తో. ఇప్పుడు యశ్వితమ్మకి తీసుకెళ్ళిద్దాము. పొగలొస్తుంది చూసారు కదా, వేడి వేడిగా. వర్షాకాలం వస్తుంది కదా, వర్షం పడే టైంలో ఏం తినాలి ఏం తినాలి అనుకునే వాళ్ళు, డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ రాని వాళ్ళు ఇలా ట్రై చేసి కూడా తినొచ్చు అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. యశ్విత అయితే హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ ఓట్స్తో నాకు ఆమ్లెట్ వేసి ఇచ్చింది చూడండి, దీనిలో క్యారెట్ క్యాబేజీ కూడా ఉంది అని చూపిస్తూ తింటుందన్నమాట. టీవీలో స్టోరీస్ చూస్తూ తింటుంది, టేస్ట్ బాగుందంట.
టమాటో కెచప్ అంటే వాళ్ళకి చాలా ఇష్టం అండి. మా అన్న అయితే గేదెలకి మేత తీసుకొని వస్తా ఈత పళ్ళు తీసుకొచ్చాడండి. తను చేసిన మిస్టేక్ ఏంటంటే చెట్టుకి గెల ఉన్నప్పుడు గెలకి రెండు మూడు కాయలన్నా పండాలి. అప్పుడు ఆ గెలను మనం ఇంటికి తెచ్చుకొని పండేస్తే పండుతాయి అనమాట. చెత్తలో కానీ లేదంటే అంటే వరిగడ్డి ఉంటుంది కదా, వరిగడ్డిలో కానీ గోతంలో కానీ అలా పంటేస్తారు. మా నాన్న మేము చిన్నప్పుడు తీసుకొచ్చి పండేసేవాడండి. మేమైతే మార్నింగ్ లేచి బ్రష్ చేసి అవే తినేవాళ్ళమి. అంటే ఈత పళ్ళే కాదు, ఇంట్లో ఏ ఫ్రూట్స్ ఉంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద మేము అప్పట్లో టిఫిన్స్ తక్కువ కదండి, ఏ ఫ్రూట్స్ ఉంటే అవి బ్రష్ చేసిన వెంటనే ముందు ఫ్రూట్స్ తినేవాళ్ళం అనమాట. ఇప్పుడైతే లంచ్లో కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. పొయ్యి మీద గిన్నె పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కగానే తాలింపులు, కరివేపాకు, ఇంగువ, అలాగే పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసిన తర్వాత ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మునక్కాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. మునక్కాయ ఆనియన్ కర్రీ అండి, పాలు వేసుకొని చేస్తారు, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. నిజానికి ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేవండి, ఇంకా ఇంటి ముందు మునక్కాయలు చెట్టు ఉందన్నమాట. ఆ చెట్టు నుంచి మునక్కాయలు తెచ్చుకొని ఇంకా నేను ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆనియన్స్ కూడా ఎక్కువ ఉన్నాయి, పాత సామాను వేసామన్నమాట. పాత సామాను వేస్తే మంచిగా పెద్ద పెద్ద ఉల్లిపాయలు అయితే ఇచ్చారు, నీట్గా చాలా బాగున్నాయి. కొనుక్కున్నా బాగుండి, అంత నీట్గా ఉన్నాయి అన్నమాట ఈ ప్లాస్టిక్ సామాన్కి వచ్చిన ఉల్లిపాయలు. మునక్కాయలు వేసుకొని కలుపుకొని ఫ్రై చేసుకున్నాం కదండి. మన రుచికి సరిపడా ఉప్పు కూడా వేసాను. ఎందుకు మునక్కాయలు ముందు వేసానంటే త్వరగా మగ్గుతాయండి. నిజంగా ఇది ఒక టిప్ అని అనుకోవచ్చు. నేను మునక్కాయ కాంబినేషన్లో ఏ కర్రీ చేసినా కూడా తాలింపులు వేసిన తర్వాత మునక్కాయ ముక్కలు వేసి ఫ్రై చేస్తాను. తర్వాత ఎక్స్ట్రా వెజిటేబుల్స్ అయితే యాడ్ చేస్తాను. మునక్కాయ అయితే చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మనకి కర్రీ మొత్తం కంప్లీట్ అయ్యేలోపు మునక్కాయ అయితే చక్కగా కుక్ అయిద్దండి. లేదంటే వాటర్ ఎక్కువ వేసి ఉడికించాల్సి వచ్చింది. ఇప్పుడు మునక్కాయ మగ్గింది, అలాగే ఆనియన్స్ కూడా మగ్గిపోయినాయి. నేను మా స్పైసీకి తగ్గట్టు కారం వేసాను. ఇంట్లో పాత కారం ఉంది కదండి, అది ఒక స్పూన్, కొత్త కారం ఒక స్పూన్, రెండు స్పూన్లు కారం వేసాను. మీరు మీ స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోండి. కారం వేసి కలుపుకున్న తర్వాత కొంచెం సేపు అలాగా కుక్ చేసుకొని వాటర్ వేసుకొని మగ్గించుకుందామండి. మనం మునక్కాయలు ముందు వేయకుండా ఆనియన్స్ ముందేసి తర్వాత మునక్కాయలు వేసామంటే మనకి మునక్కాయలు కుక్ అవ్వటానికి చాలా ఎక్కువ వాటర్ అయితే పట్టిద్ది అనమాట. లేదంటే మనం తీసుకున్న వాటర్లో ఇక మునక్కాయ కూడా మగ్గకుండా ఉండిద్దండి. ఇప్పుడు నేను తీసుకున్న వాటర్ కరెక్ట్గా సరిపోతాయండి. ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఇందాక ఆయిల్లో మగ్గిపోయింది మునక్కాయ, చూసారు కదా. ఇప్పుడు కారం వేసి మగ్గించుకొని వాటర్ వేసి మూత పెట్టానండి కలుపుకొని. ఆల్మోస్ట్ కుక్ అవుతుంది. ఇంకొకసారి మనం మూత పెట్టేసేసి కుక్ చేసుకుందాము.
మునక్కాయ ఉడికిందో లేదో చూద్దాము. మునక్కాయ అయితే సాఫ్ట్గా కుక్ అయిందండి. మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మిల్క్ వేసుకోవాలి. సింపుల్ కర్రీ అండి, ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ ఏమీ ఉండవు. ఉప్పు, కారం, ఉల్లిపాయ, మునక్కాయలే ఉండేది దీంట్లో. పాలు వేసుకొని స్లోగా కలుపుకోవాలి. బాగా వేడిగా ఉన్నప్పుడైతే పాలు వేయకూడదు, పొయ్యి ఆఫ్ చేసుకొని వేసుకోవాలి. అమ్మ చూడండి గుమగుమలాడే చేపల కూర తీసుకొచ్చింది. అవి కొరమేను చేపలంట. పిల్లలకి పెట్టమ్మా మంచిది, పిల్లలకి పెట్టమ్మా మంచిది అని చెప్పేసి తీసుకొచ్చింది. యశ్విత అయితే ఇష్టంగా తినిద్దండి, కానీ పెద్ద చేపలు అయితేనే ఇష్టంగా తినిద్ది. చిన్న చేపల్లో ముళ్ళులు ఉంటాయని చెప్పేసి అస్సలు తినదనమాట, చాలా భయపడిద్ది. కొరమేను చేప అయినా కొంచెం కేజీ చేప అనమాట. చూడండి పీసులు అయితే చిన్నగానే ఉన్నాయి. టేస్ట్ మాత్రం అసలు నెక్స్ట్ లెవెల్ అండి. ఎంతైనా అమ్మ చేతి వంట కదా, చాలా అంటే చాలా బాగుంది. వీడియో నచ్చితే మాత్రం please like and share, subscribe.